నమస్తే, S R seven TV news కి స్వాగతం. జీతాలు లేక అవస్థలు పడుతున్నాం. వసతి గృహాల్లో పనిచేస్తున్న కార్మికుల ఆవేదన వ్యక్తం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలంలో గల తొమ్మిది ప్రభుత్వ వసతి గృహాల్లో పనిచేస్తున్న కార్మికులకు వెంటనే ఆరు నెలలుగా బకాయి పడ్డ జీతాలు చెల్లించాలని, గతంలో మాదిరిగానే పెంచిన జీతాలను తగ్గించకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, కాంట్రాక్టు ప్రాతిపదికన పనిచేస్తున్న వారిని రెగ్యులర్ చేయాలని, చాలీ చాలని జీతాలతో జీవనం గడుపుతున్నామని, రాష్ట్ర వ్యాప్తంగా ఆరు రోజులుగా జరుగుతున్న వసతి గృహాల్లో పనిచేస్తున్న కార్మికుల సమ్మెపై ప్రభుత్వం స్పందించడం లేదని, అధికారులు పట్టించుకోవడం లేదని, సమ్మెను ఉధృతం చేస్తామని వసతి గృహాల్లో పనిచేస్తున్న కార్మికులు తెలియజేస్తున్నారు. Reporting S R seven T V news Dummugudem మండల రిపోర్టర్ గోపాలకృష్ణ.
రైల్వేజీ వర్కర్స్ మేము. మరి తుడుందెబ్బ మండల అధ్యక్షుడు పరిసిక గోపాల్ గారికి మా బాధలు, మా వినతి పత్రము అందజేస్తున్నాము. మాకు వాళ్ళు న్యాయం చేయాలని, మద్దతుగా ఉండాలని కోరుకుంటున్నా.
మేము గిరిజన హాస్టల్ రైల్వేజీ వర్కర్స్ వర్కర్సు మేము పన్నెండు పన్నెండు నుంచి సమ్మె చేస్తున్నాము. తుడుం దెబ్బ మండల అధ్యక్షుల గారికి మా వినతి పత్రము అందజేస్తున్నాము, గోపాల్ గారికి.
మరి ఈ నెల సెప్టెంబర్ పన్నెండవ తారీఖు నుంచి హాస్టల్లో పనిచేస్తున్న డైలీ వేజ్ వర్కర్లు మరియు కాంటింజెంట్ వర్కర్లు మరి ధర్నా చేస్తూ ఉన్నారు. వారి యొక్క న్యాయమైన కోరికలను ప్రభుత్వము ఖచ్చితంగా తీర్చాలి. వాళ్ళకి పన్నెండు నెలల జీతం ఖచ్చితంగా ఇవ్వాలి. మరి గత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో జీవో నెంబర్ అరవై అరవై నాలుగుని మరి ఇచ్చి వాళ్ళకు వాళ్ళ కడుపు కొట్టే విధంగా చేస్తుంది. వాళ్ళు పొద్దాక మరి తెల్లవారుజామున నాలుగు గంటలకు వచ్చి సాయంత్రం ఎనిమిది గంటల దాకా మరి హాస్టల్లోనే వెట్టి చాకరీ చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి వారి న్యాయమైన కోరికను, వారి యొక్క జీతాలను సమాన పనికి సమాన వేతనం ఖచ్చితంగా ఇవ్వాల్సిందిగా మరి మా పాఠశాల తరఫున వారికి ప్రత్యేకంగా మద్దతు తెలుపుతున్నాము. అలాగే వారి యొక్క పన్నెండు నెలల జీతాన్ని తక్షణము మరి అమలు చేసే విధంగా ప్రభుత్వము జీవో విడుదల చేయాలి. వారికి కుటుంబంలో ఎవరైనా చనిపోయినట్లయితే వారి స్థానంలో ఇంకొకరికి మరి ఉద్యోగం కూడా కల్పించాలని చెప్పేసి ప్రతి పాఠశాల తరఫున, ప్రతి సిబ్బంది తరఫున మేము వారి వారికి పూర్తి మద్దతుని ఇస్తున్నాము. జై హింద్.
మరి పిల్లల సంక్షేమం నేను చూడాలి కదా, మరి వాళ్ళకి తిండి లేకపోతే ఎట్టా అని చెప్పన్నారు. అంటే వాళ్ళు మాత్రమే పిల్లల సార్, మా వాళ్ళు మీ పిల్లలు కాదా అని చెప్పి మేము అడిగాం. దానికి సారు నవ్వి ఊరుకున్నాడు. అందుకనే వాళ్ళ పిల్లలైనా మన పిల్లలైనా కాదు, మనందరం గిరిజన సంక్షేమ శాఖ పిల్లలము. మన బాధ్యత చూడాల్సింది గిరిజన సంక్షేమ శాఖ. అయితే పిఓ గారు ఏం చెప్పిండ్రంటే, బయట వాళ్ళని పెట్టుకుంటాం, మీరు సహకరించి మీరు సమ్మె చేయండి అన్నారు. మేము అంగీకరించలేదు. కేసులు అయితే అన్నారు. ఇక అది మీ ఇష్టం అని చెప్పాం. మీరు ఆలోచించుకొని నిర్ణయం చెప్పండి అని చెప్పారు. ఇప్పుడు నిర్ణయాధికారం మీ చేతుల్లో ఉంది. ఇప్పుడు నిర్ణయాధికారం మీ చేతుల్లో ఉంది. కేసులకు భయపడి సమ్మెని వెనకేద్దామా, ఏదో ఒకటి తేల్చుకోవటానికి సమ్మె చేద్దామా? ఏదో ఒకటి తేల్చుకోవటానికి సమ్మె చేద్దామా? సమ్మె చేద్దామనే వాళ్ళు చేయొద్దండి. Okay right. అమ్మా ఆగండి ఒక నిమిషం. ఎందుకు ఎందుకు మీ అభిప్రాయం తీసుకుంటున్నా అని అంటే.